అమ్మ, అందరికీ నమస్కారం. మరి చిన్నామిరం వాస్తవ్యులు, గౌరవనీయులు, మన ఆశ్రమానికి చేదోడు వాదోడుగా ఉంటూ మరి ఎన్నో మంచి సేవా కార్యక్రమాలు మరియు అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్న గౌరవనీయులు శ్రీ పెన్మత్స రామ్మోహన్ వర్మ గారు, ముద్దుగా పూనారాము గారు అని పిలుస్తారు. మరి వారి ఆధ్వర్యంలో మనకి సుమారుగా 12 నుంచి 15 కేజీల చేపలు పంపించడం జరిగింది. మరి ఈరోజు వారి పేరు మీద మనం చేపల కూర ఇవన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున మీరు కడుపు నిండా తిని మరి పూనారాము గారు ఇటువంటి సేవా కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చేయాలని మనం మనసారా కోరుకుందాం అమ్మా. పూనారాము గారు అంటేనే సేవకు మరో పేరు. ఆయన ఎన్నో ఈ చుట్టుపక్కల ఉన్న అన్ని ఆశ్రమాలకి మరి ఫ్రెండ్ సర్కిల్లో కానీ, బంధువుల్లో కానీ, మరి వారి ఇంట్లో కానీ ఏ కార్యక్రమం ఉన్నా సరే వృద్ధులకు భోజనం పెట్టాలనే మంచి ఉద్దేశంతో మరి భోజనాది కార్యక్రమాలు ఆశ్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. ఎన్నో ఆశ్రమాల్లో ఆదుకుంటూ మరి అటు రోడ్డు పక్కన బిచ్చగాళ్ళని కానీ కూడా ఇడిచిపెట్టకుండా వారికి కూడా భోజనాలు అందజేస్తూ మరి ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ ఈ మధ్యనే మానవతా సంస్థ ఒకటి స్థాపించి దానికి చైర్మన్గా కూడా వ్యవహరిస్తున్నారు పూనారాము గారు. మరి అటువంటి మహానుభావుడికి ఆ భగవంతుడు తగినంత శక్తినిచ్చి మరి ఇంకా ఇటువంటి మరెన్నో మంచి సేవా కార్యక్రమం చేయడానికి ఆ భగవంతుడు శక్తినివ్వాలని మనసారా కోరుకుందామమ్మా. మరి ఈరోజు చేపల కూర కార్యక్రమాన్ని మరి మీరంతా కడుపు నిండా తిని వారు వారి కుటుంబం చల్లగా ఉండేటట్టు దీవించండి అమ్మా. జై హింద్.